అసలు నిన్న చూసాం పుల్ల రవీంద్ర ఆర్భాటం ఈ సొల్లు సొల్లు మాటలు ఇబ్రాహీంపట్నంలో ఫ్యాక్టరీ నడిపినటువంటి అతను ఆఫ్రికాలో ఉన్నా అంట ఆఫ్రికా నుంచి బొంబాయి అంట బొంబాయి నుంచి గన్నవరం వచ్చాంట గన్నవరం నుంచి ఎయిర్పోర్ట్ బయట ఆయన మామూలుగా నడుచుకుంటూ వచ్చి మామూలుగా మనకి ఎవరైనా పెళ్లికో పబ్బానికో వచ్చే చుట్టాలను రిసీవ్ చేసుకుంటాం కదా ఎదురెళ్లి ఆ గేట్ బయట గేట్ బయట వెళ్ళి ఆ రెడ్డి రైడ్ని తీసుకెళ్తున్నారు సిగ్గు శరం దేవుడు అసలు మీకు ఏం పెట్టలేదు అనుకోండి అసలు మీకు ఏం చేయాలి అంటే నిజంగా అంటే మీరు మీకు వాడికి లాలూసి లేకపోతే బొంబాయిలో పట్టుకోవాలి కదా బొంబాయిలో పట్టుకోవాలి బొంబాయి నుంచి గన్నవరం వచ్చాడు రన్వే మీద పట్టుకోవాలి కదా రన్వే మీద పట్టుకోవాలా లోపల పట్టుకోవాలి కదా సెక్యూరిటీ చెక్ దగ్గర అక్కడ పట్టుకోవాలా మామూలుగా ఏం చేస్తారు మంత్రులు వీళ్ళు అత్తంటే వాళ్ళ పిఏలు గన్మెన్ లాళ్ళు ఎదురెళ్లి సూట్ కేసు తీసుకుని కారులో పట్టుకెళ్తుంటారు ఉంటారు అట్టా ఆయన తీసుకుని ఆ సూట్ కేసు అందుకుని జాగ్రత్తగా ఆయన తీసుకెళ్తున్నారు ఇంతకన్నా ప్రభుత్వం ఆడు లాలుచి పడతాక పడిపోయారంటే వేరే సాక్ష్యం అన్నా కావాలని అడుగుతున్న రాష్ట్ర ప్రజలందరినీ కూడా చూశాం కదా మనందరం కళ్ళకు కట్టినట్టు అటు ఫోన్ కనపడతలేదంట గమ్మత్ ఏంటంటే ఆ ఫ్యాక్టరీ నేనే నడిపేసాను మొత్తం అంతా అన్నాడు ఫోన్ కనపడతలేదు ఫోన్ లేదంట మామూలుగా అసలు ధర్నా చేస్తే నీ ఫోన్ ఇచ్చే నీ ఫోన్ ఇచ్చేయని లాక్కుంటున్నారు ధర్నా చేయటే ఫోన్ లాక్కోవడం సారా బ్రాందీలు ఫ్యాక్టరీలు పెడితే మాత్రం అటు ఫోన్ లేదంట ఫోన్ కనపడలేదంట అంటే ఇంతకన్నా దుర్మార్గం మీరు అంటే ఈ కేసును మాఫీ చేసే ప్రయత్నం కాదు ఎందుకు మాఫీ చేయాలి ఎందుకు మాఫీ చేస్తారు ఆయన గట్టిగా పట్టుకుంటే ఆడు మొత్తం జడ్జి గారి దగ్గరికి వెళ్లి మీ పేర్లన్నీ ఎవడెవడు తింటో నెల నెల ఎవడేం తీసుకున్నాడు మనోడికి ఏమి ఇచ్చాడు బందరోడికి ఎవడెవడికి ఏమి ఇచ్చాడో మొత్తం బయటకు వస్తది కాబట్టి అన్ని పిసుక్కుని వాళ్ళ ఆయన జాగ్రత్తగా తీసుకెళ్లి కూర్చోబెట్టి ఫోన్ దొరకలేదు ఏం దొరకలేదు అయిపోయిందా క్లోజ్ చేసేయండి క్లోజ్ చేసేయండి నాకేం జయచంద్రారెడ్డికి ఏం తెలియదు ఎవరికేం తెలియదు మొత్తం నేనే చేశానని స్టేట్మెంట్ ఇచ్చేస్తాడు వెంటనే జైలుకి పెట్టేసేసి పంపించేస్తాడు